ప్రయాణం మాది విద్యార్థి దశ నుంచి ఉన్నది. కేసీఆర్ గారి నాయకత్వంలో మేము అనేక ఉద్యమాలు చేసి కొట్లాడి సాధించుకున్నాం తెలంగాణని. ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోయారో ప్రజలందరూ కూడా చూసారు. మరి 10 ఏళ్ల కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి అభివృద్ధిని కూడా దేశంలోనే నెంబర్ 1 స్థానానికి తీసుకువెళ్ళిన ఘనత కేసీఆర్ గారిది. ఇంతకుముందు గత ప్రభుత్వాలు కూడా ఎంతో తెలంగాణకు ఎంతో అన్యాయం జరిగింది, ఎంత అన్యాయం చేసినారో అవన్నీ కూడా మరి కేసీఆర్ గారు ముక్తకంఠంతో తీసివేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు. కానీ మరి కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్ల వల్ల, పెద్ద కారణాలు కూడా కాదు, వాటి వల్ల మరి గత ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. సరే, గెలుపోవడం అనేది కూడా సహజం. గెలుపోవడం వల్ల కూడా మేము బాధ్యతగా తీసుకున్నాం. ప్రజలు ఏ విధంగా అయితే మాకు బాధ్యత ఇచ్చారో అదే విధంగా మేము పనిచేస్తామని కూడా కేసీఆర్ గారు చెప్పారు. మరి అదేవిధంగా ఆ స్టాండ్ తీసుకొని మేము కూడా ముందుకు పోతాం కేసీఆర్ గారి నాయకత్వంలో. అయితే ఈ రోజున్న పరిస్థితులను బట్టి మరి congress ప్రభుత్వం హామీలు అయితే ఎన్ని హామీలు అయితే ఇచ్చిందో మరి హామీలు నెరవేర్చే క్రమంలో ఒకటి కూడా నెరవేర్చకపోగా ఫ్రీ బస్ అనేది పెట్టారు తప్ప ఇంతవరకు కూడా ఒకటి కూడా నెరవేర్చలేకపోయారు. ఆ ఫ్రీ బస్ వల్ల కూడా అనేక మంది మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు అని చెప్పారు, నా 420 హామీలు ఇచ్చారు. వాటిలో ఒక్కటి కూడా ఇంతవరకు అమలు చేయలేదు. చేయకపోగా రైతులను మొన్ననే చూశాం, ఇంతటి ప్రభుత్వం మళ్ళీ, ఇంతటి వ్యతిరేకం ఉన్న ప్రభుత్వం మళ్ళీ రాదండి. ఎందుకంటే రైతులు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి ఆరోపణ చేసి ఏదో చేద్దామని చూసారు. కానీ ఆ ప్రాజెక్టు వల్ల ఎంతమంది రైతులకు మేలు జరుగుతుంది, ఎంతమంది రైతులు బాగుపడతారనే విషయాన్ని పక్కన పెట్టేసి దాని మీద ఏదో రాద్ధాంతం చేసి కేసీఆర్ గారిని బదనాం చేయాలని చూశారు. దానివల్ల మనం అందరం కూడా చూసాం, రైతులు పొలాలలో పంటకు వచ్చిన దాన్ని కూడా తగలబెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంతటి పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. మనం చూస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం చేసినటువంటి ఘనకార్యాలు చూస్తా ఉన్నాం. రైతులు కనీసం మద్దతు ధర తెలుపుతా ఉన్నారు, 500 రూపాయలు బోనస్ కూడా ఇస్తా ఉన్నారు. ఆ మద్దతు ధర దేవుడు తెలుసు, 500 బోనస్ తెలుసు. కనీసం పంట కాపాడుకోలేని పరిస్థితులు రైతుకు వచ్చారు. ఎక్కడికక్కడ ఎండిపోయిన బోర్డు, బోర్లేసిన బోర్డు కూడా పడని పరిస్థితి. గత 10 ఏళ్ల తర్వాత ఏ పరిస్థితి ఉందో ఈ రోజు ఆ పరిస్థితికి వచ్చింది. ఇక రాష్ట్రం మొత్తం కూడా సీఎం గారికి 17 సార్లు ఢిల్లీకి వెళ్ళేంత తీరిక ఉంది, కానీ నిరుద్యోగుల గురించి ఆలోచించేంత తీరిక లేదు. పక్కనే జరుగుతుంది, గడియలు బద్దలు కొట్టుకొని పోతా అని చెప్పేసి 4 డైలాగులు కొట్టిండు. ప్రజాపాలన అన్నాడు. ప్రజలతోనే నేను మాట్లాడతాను. ఫస్ట్ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, తర్వాత మంత్రులు మాట్లాడారు, తర్వాత ఎవరు లేరు. అధికారం మన తర్వాత అక్కడ ఫీల్ కూడా లేదు. పరిస్థితి చూస్తా ఉన్నాం. మన సోషల్ మీడియా అందరూ మాట్లాడుతున్నారు, మనం ఏదో లేనిది ఉన్నది ఉన్నది లేదని చెప్పట్లేదు. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు నిరుద్యోగులకు ఎంతమంది నిరుద్యోగులకు ఏం హామీలు ఇచ్చారండి?
గ్రూప్ 2 పోస్టులు పెంచుతా అన్నారు, మెగా డిఎస్సీ వేస్తా అన్నారు. ఇంతవరకు అయినా సాధ్యమైందా? కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పోస్టులనే మొన్న 30,000 పోస్టులు బయటకు పోస్టులనే రిక్రూట్మెంట్ చేసి మేమే ఇచ్చినని గొప్ప చెప్పుకుంటా ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక నిరుద్యోగుల గురించి రెచ్చగొట్టి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు నిరుద్యోగులు ధర్నా చేస్తుంటే హైదరాబాద్లో వాళ్ళని బస్సులలో కుక్కించి వాళ్ళ మీద కేసులు పెడుతున్నటువంటి చరిత్ర రేవంత్ రెడ్డి గారు. మీరు మీ పదవులు వచ్చినాయి కాబట్టి, మరి మీ పదవులు పొందారు కాబట్టి, మీరు ఉద్యోగాలు పొందారు కాబట్టి మరి నిరుద్యోగుల పరిస్థితి ఏంది, వాళ్ళ ఉద్యోగాల పరిస్థితి ఏంది, వాళ్ళకి ఇచ్చిన హామీల పరిస్థితి ఏంది అని నిరుద్యోగ లోకం కూడా అందరూ ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. మేము కూడా ప్రశ్నిస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము కూడా ప్రశ్నిస్తున్నాం. నువ్వు ఇచ్చిన హామీలు కాక నెరవేర్చకపోతే బిడ్డ నిన్ను ఒక సంవత్సరంలో నిన్ను గద్దెదించే పరిస్థితి వస్తుందని గుర్తుంచుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు కానీ, రాష్ట్రంలో ప్రతి మహిళకు ఇచ్చిన హామీలు కానీ అన్నింటినీ మీరు నెరవేర్చాలి. నెరవేర్చకపోతే మాత్రం ప్రజలే సరైన బుద్ధి మీకు చెప్తారని చెప్తాను. మొన్నగాక మొన్న తెలిసినటువంటి తీన్మార్ మల్లన్న నిరుద్యోగుల గొంతుకన్నాడు, నేను అది చేస్తా ఇది చేస్తా అన్నాడు, ప్రశ్నించే గొంతు అన్నాడు. మరి ఆయన ఎలా పండుకున్నో తెలియదు. కోదండరాం గారు ఇక ఆయన గురించి చెప్పాల్సిన అవసరం, కేసీఆర్ గారు పక్కన పెట్టిండు అదే అన్నాడు ఇది అన్నాడు. ఈరోజు మేధావి, ఇంతమంది నిరుద్యోగులు రోడ్డు మీద పడుతున్నారు. సరే, నీ కనీసం నీ సంఘీభావం ఎడిపోయింది, రోడ్ల మీద తిరిగా విద్యాన్ని తిప్పినా అన్ని చేసినావు, పార్టీలు పెట్టినావు, కేసీఆర్ వ్యతిరేకంగా మాట్లాడినావు. ఈ రోజు నిరుద్యోగులు నీకు ఎందుకు కనిపించట్లేదు? ఈ మేధావులందరూ ఎక్కడికి లేరు. నిరుద్యోగుల పరిస్థితి ఎందుకు పట్టించుకోరు మీరు? నిరుద్యోగుల ఓట్లు వేస్తేనే కదా మీకు తెలిసింది, మహిళల ఓట్లు వేస్తేనే కదా మీకు తెలిసింది, ఎందుకు పట్టించుకోరు? ఈ రాష్ట్రం అన్ని కూడా మాత్రం మీకు పదవులు కావాలి. ఇక్కడ ఉన్న మంత్రులు పదవుల కోసం కొట్లాడుకుంటారు కానీ ఒక్క ప్రజలు, ఒక రైతు చచ్చిపోతే రైతు దగ్గర పోయి పరామర్శించడానికి మీకు మనసు రాలేదు. ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే రైతు దగ్గర పోయి ఓదార్చడానికి మీకు మనసు రాలేదు. ఇలాంటి ప్రభుత్వం మనం నెలకొల్పుకున్నాం అని చెప్పేసి ప్రజలు తీవ్రమైన ఆలోచనలో ఉన్నారు. మీరు ఖచ్చితంగా గోడీ కడతారు, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు.
అట్లాగనే సార్, ప్రధాన సోషల్ మీడియాని మేము వాడుకోలేము అని చెప్పేసి గత మంత్రి కేటీఆర్ అన్నారు. దీనిపైన మీరేం చెప్పవచ్చు?
కేటీఆర్
సోషల్ మీడియా వల్లనే మేము ఓడిపోయినాం, దాన్ని వినియోగించుకోలేకపోయినాం అని చెప్పేసి మాజీ మంత్రి అయినటువంటి కేటీఆర్ అన్నారు. దీనిపైన మీ స్పందన?
అది కొంతవరకు వాస్తవం అండి, వాస్తవం 100%. ఎందుకంటే మేము అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టాం కానీ లేనిపోని మాటల మీద, లేనిపోని విషయాల మీద దృష్టి పెట్టలేదు. ఎందుకంటే ఈరోజు ప్రజల్ని రెచ్చగొట్టి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగం రెచ్చగొట్టి మీకు అది అది అని ఇదని చెప్పి నిరుద్యోగం మోసం చేసి, మహిళలను మోసం చేసి, అదేవిధంగా అనేక రకాలైన సోషల్ మీడియా ఛానళ్ళకి డబ్బులు ఇచ్చి అసత్య ప్రచారాలు చేయడం జరిగింది. కానీ మేము అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టి ఆ అభివృద్ధి మీద మేము పోయినాం కాబట్టి లేనిపోని మాటల గురించి కానీ గొప్పల గురించి చెప్పుకోవాల్సిన పరిస్థితి మాకు రాలేదు. కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలు ప్రజలు కొంతవరకు నమ్మటం వల్లనే మాకు కొంత నెగిటివిటీ వచ్చింది, వ్యతిరేకత అనేది వచ్చింది. వాళ్ళు చెప్పిన మాటలు ప్రజల్లోకి బలంగా పోయింది. ఎందుకంటే చాలా మంది తీన్మార్ మల్లన్న, ఈరోజు తీన్మార్ మల్లన్న పరిస్థితి ఏంది? మొన్న నిరుద్యోగులు పిలిపించుకొని మాట్లాడినటువంటి వ్యక్తి, అందరినీ పిలిపించుకొని మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది ఎక్కడ పండుకుంటూ ఆయన కేసీఆర్ గారి మీద తిట్టి, కేసీఆర్ గారి మీద ప్రభుత్వాల మీద తిట్టి, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తిట్టినటువంటి వ్యక్తి ఈరోజు ఎక్కడ ఉన్నాడు? అదే సోషల్ మీడియాతో ఎదిగిన వ్యక్తి కదా, ఈరోజు ఎక్కడ ఉన్నాడు? ఇలా మైపాల్ యాదవ్ అని ఇంకొక ఆయన ఉంటాడు. ఇట్లా చాలా మంది తొలి వెలుగు రవి అని ఇంకొక ఆయన ఉంటాడు. ఇట్లా చాలా మంది సోషల్ మీడియా ఉన్నది లేని ఉన్నది ప్రచారం చేసి అసత్యాలను ప్రచారం చేసి ప్రజలకు అందించారు. దానివల్ల వాళ్ళు కొంత విశ్వాసం, కొంత నమ్మకం ఉంచి కొంత ఓటు బ్యాంక్ అనేది మాకు మైనస్ అనేది 2.2% ఓటు బ్యాంక్ మాత్రం మేము పోయి ఓడిపోయాం. సరే, గతంలో వాస్తవాలు కూడా ప్రజలు వాస్తవాలకు వచ్చేసరికి ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది. నిరుద్యోగులు రోడ్డున పడ్డారు, రైతులు రోడ్డున పడ్డారు, మహిళలు కూడా ధర్నా చేస్తున్నారు, అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం మీద విరక్తితో ఉన్నారు. మేము వాళ్ళ నమ్మి మోసపోయింది ముక్తాఖండంగా గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు, గట్టిగా విశ్వసిస్తున్నారు.
అట్లాగే సార్, రైతు బంధు వల్లే రైతు బీమా లేదు, రుణమాఫీ గురించి రైతులు ఏమంటున్నారు?
కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతుల ఇబ్బందులను చూసి, ఆ రైతుల సమస్యలను చూసి ఆయన ఒక భారతదేశంలో ప్రపంచంలోనే ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చిన రైతు బంధు, రైతు బీమా, 24 గంటల ఉచిత విద్యుత్తు, సాగునీరు, గిట్టుబాటు ధర, ఇవన్నీ కల్పించిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలోనే తెలంగాణ ప్రభుత్వం. అది కేసీఆర్ గారి హయాంలోనే రైతుల గురించి, రైతుల ఆత్మహత్యల గురించి ఆలోచించి ఏ ఒక్క రైతు చనిపోకూడదని ఆలోచన చేసి ఇవన్నీ సంక్షేమ పథకాలు రైతులు తీసుకురావడం జరిగింది. కనీసం ఇప్పటి వరకు కూడా రైతు బీమా అనేది తీసేసారు. రైతు బంధు ఇంతవరకు దిక్కు లేదు. ఒక్కొక్క మంత్రి అయితే చెప్పు తీసుకొని కొడతా ఉంటారు. మరి ఆయన రైతు కాదు నాకైతే తెలియదు, కానీ రైతులు కనీసం రైతు బంధు అడిగి చెప్పు తీసుకొని కొడుతున్నటువంటి మంత్రులు ఉన్నారు. మరి ఈ రోజు రైతులు ఆత్మహత్య చేసుకుంటూ చాలా కలిసి వేస్తుంది. సోషల్ మీడియా అందరం చూస్తూ ఉంటారు. ఒక మొన్నటి కాక మన వ్యక్తి పురుగుల మందు ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. రైతులు ప్రత్యేకంగా మీ విలేజ్ లో ఉంటాం కాబట్టి ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే కేసీఆర్ హయాంలో మేము చాలా చక్కగా పంటలు పండించుకున్నాం, చాలా మంచిగా బతికినాం, ఇదేంటి మాకు ఈ పరిస్థితి అని చెప్పేసి రైతులు అందరూ కూడా చాలా వ్యతిరేకిస్తారు ఈ ప్రభుత్వాన్ని. అతి కొద్ది కాలంలోనే వ్యతిరేకిస్తున్నారు.
అట్లాగే సార్, మీరు కూడా ఒక యువకులు, నిరుద్యోగుల పైన గత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది, ఇప్పుడు congress ప్రభుత్వంలో కూడా ఎలాంటి?
కేసీఆర్ గారి హయాంలో మీకు 2 లక్షల ఉద్యోగాలను మేము ఇచ్చాము. కానీ ఎక్కడ కూడా మీ గొప్ప చెప్పుకోలేదు. మేము ఇచ్చిన ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అంటే మా ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 30,000 మేము ఫిలప్ చేశామని చెప్పేసి గొప్ప చెప్పుకుంటున్నారు. మేము 2 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇచ్చాం. అన్ని కూడా మేము మాటలు చెప్పడం కాదు, అన్ని కూడా మొన్ననే మా కేటీఆర్ గారు రీచ్ చేశారు. అలాగే ఐటీని డెవలప్మెంట్ చేశారు. దానివల్ల అనేక కేటీఆర్ గారి నాయకత్వంలో అనేక రకాలైనటువంటి
ఉద్యోగాలు
తీసుకురావడం జరిగింది.
IT కంపెనీలు తీసుకురావడం జరిగింది. అనేక ఐటీని నెంబర్ 1 స్థానం నిలిపారు. దానివల్ల అనేక మందికి, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలే కాదు కదండి, విద్యార్థులకి నిరుద్యోగులు కావాల్సిన అంటే ప్రైవేట్ ఉద్యోగాలు కూడా కావాలి, అన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు చేయలేం కాబట్టి ఐటీని డెవలప్మెంట్ చేసి అనేక లక్షల మందికి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఐటీని జాబ్ చేసుకున్నట్టు వారు చాలా మంది ఉన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఉద్యోగులకి అనేక రకమైన స్కీమ్స్ పెంచడం జరిగింది. అన్ని ఫిట్మెంట్ పెంచి ఎటువంటి బాధలు లేకుండా నిరుద్యోగులను చాలా చక్కగా చూసుకోవడం జరిగింది కేసీఆర్ గారి ప్రభుత్వం.